ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రమాదానికి గురైంది. దేశ సరిహద్దులో గల ఒక డ్యామును ప్రారంభిస్తూ తిరిగి వస్తుండగా వాతావరణ పరిస్థితులు అనుకూలించక దట్టమైన పొగమంచు, తర్వాత పర్వత శ్రేణి ప్రాంతంలో అలుముకోవడంతో ఆయన హెలికాప్టర్కు ప్రమాదం గురైందని తెలుస్తోంది. ఆయనతో పాటు ఆ దేశ విదేశాంగ మంత్రి కూడా ప్రయాణిస్తూ ఉన్నారు. అయితే ఆయన ఆచూకీ మాత్రం లభించలేదు. అజర్బైజాన్ సరిహద్దు దగ్గర ఒక డ్యామును ప్రారంభించి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగిందని కూడా భావిస్తున్నారు. ఆ దేశ భద్రతా బలగాలు ఆయన ఆచూకీ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. అదేవిధంగా సహాయక చర్యలను కూడా ముమ్మరం చేశాయి. అయితే ఇరాన్ దేశానికి అధ్యక్షునిగా 2021లో బాధ్యతలు చేపట్టిన తర్వాత రైసీ పశ్చిమ దేశాలతో బలమైన విదేశాంగ విధానాన్ని నెరిపారు. ఇరాన్కు అణు హక్కు, అణ్వాయుధాలపై హక్కు ఉందన్న విషయంపై స్పష్టంగా ఆయన ఇతర దేశాలతో రాజీ పడకుండా కూడా ఆయన పోరాటం చేస్తున్నారు. ఇటు అమెరికాతో కానీ పశ్చిమ దేశాలతో కానీ ఎక్కడ కూడా రాజీ ధోరణిని ఆయన అవలంబించలేదు. ఇరాన్ దేశంలో ద్విప్రభుత్వం అంటే డ్యూయల్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఆ దేశ మత పెద్ద అయతుల్లా ఖమేనీ ఆమోదంతో తన యొక్క విదేశాంగ విధానాన్ని బలంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇటీవల కాలంలో కూడా మనకు ఇజ్రాయెల్తో ఘర్షణ వైఖరిని కూడా మనం చూడడం జరిగింది. అయితే ప్రతికూల పరిస్థితుల్లో పొగమంచు కారణంగా అది పర్వత ప్రాంతం అయినందువల్ల అక్కడ అనుకోని పరిస్థితులు ఎదుర్కోవడంతో హెలికాప్టర్ ప్రమాదానికి గురైంది. అయితే ఆచూకీ కోసం మాత్రము ఆ దేశ భద్రతా బలగాలు తీవ్రంగా ముమ్మరం చేశాయి. ఆయనను ఏ విధంగా రక్షించే ప్రయత్నంలో ఆ దేశ బలగాలు ఉన్నట్లుగా మనకు తెలుస్తోంది.